మస్కిటో ఫాగింగ్ బ్రోయర్ను ప్రదర్శించిన కరీంనగర్ పంతొమ్మిదవ డివిజన్ బుడుగ జంగాల కాలనీ వాసులు కరీంనగర్ అరవై డివిజన్లకు నగరపాలక సంస్థలో ఒకే మిషన్ ఉందని తెలపడంతో దోమల నివారణ కోసం యువతకు వచ్చిన ఆలోచన ఆచరణలో పెట్టామన్నారు చిన్న పెద్ద అందరం కలిసి చందాలు వేసుకొని దోమల నివారణకు ఈ ఫాగింగ్ యంత్రాన్ని కొన్నామన్నారు బుడగజంగాల కాలనీ పెద్దలంతా కలిసి ఈరోజు మస్కిటో ఫాగింగ్ బ్రోయర్ను ప్రారంభించారు ఈ కార్యక్రమంలో పర్వతం మిసల మల్లేశం గడమంచి నతానియల్ వనరాసి యేసురత్నం చెన్నూరి సత్తయ్య నూనె కన్కయ్య టేక్సీను ఉబిది నర్సింహులు వనరాసి న మహేందర్ వనరాసి బాలాచారి చెన్నూరి రాజు పత్తి స్వామిదాస్ చెన్నూరి సంజీవ్ వనరాసి మౌనికర్ వానరాశి నరేష్ బొమ్మల గోపాల్ తదితరులు పాల్గొన్నారు కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్లో బేడబుడగ జంగాల కాలనీలో స్వచ్ఛందంగా బేడబుడగ జంగాల కాలనీ వాసులు యూత్ ఆధ్వర్యంలో పెద్ద మనుషుల ఆధ్వర్యంలో కాలనీ వాసుల ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా వారి చందలతో దోమల నివారణ కోసం బ్రోయర్ను వారు కొనుక్కోవడం జరిగింది ఇది కరీంనగర్లోనే రెండవది ఒకటి మున్సిపాలిటీలో కలదు మన కరీంనగర్ కార్పొరేషన్లో ఇప్పుడు సొంతగా వీరు ఏర్పాటు చేసుకోవడం ప్రథమంగా బేడ జంగాల కాలనీలో ఏర్పాటు చేసుకోవడం కాలనీ పెద్ద మనుషుల ఆధ్వర్యంలో యూత్ యూత్ ఆధ్వర్యంలో కాలనీ వాసుల ఆధ్వర్యంలో ఈ బ్రోయర్ను ఏర్పాటు చేసుకుంటున్నారు దానిని వారు చూపించడం జరుగుతుంది మీరు చూడచ్చు ఏ కాలంలోనైనా కాలనీలో మురుగు కాలువలలో దోమలు నివాసం ఏర్పాటు చేసుకుంటాయి ఈ దోమల వల్ల అనేకమైన వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంది ఆ వ్యా వ్యాధుల నివారణ కోసం వీరు ఇలాంటి బ్రోయర్ను తెప్పించుకొని దోమల పైన పిచికారీ చేసేందుకు దాన్ని ఉపయోగించుకోవడానికి ఈ నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు ఒకసారి ఇది పనిచేసే విధానాన్ని వారు చూపిస్తామంటున్నారు ఇప్పుడు మనం చూస్తాం దోమల నివారణ పిచికారీ మందును పిచికారీ చేస్తున్నటువంటి దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం సార్ ఈ దోమల నివారణ మిషన్ను తీసుకోవాలన్న ఆలోచన ఏ విధంగా వచ్చింది ఎందుకోసం దీన్ని తీసుకున్నట్టు మీరు చెప్పగలుగుతారా సార్ చెప్పండి ఈరోజు మా యొక్క బేడ పొడి విధంగా కాలేండి వాసులందరూ క్షేమంగా మంచిగా ఉండాలని అందరూ క్షేమంగా ఉండాలని మా యొక్క కాలనీలో ఉన్నటువంటి యూత్ వాళ్ళందరూ కూడా మంచి ఆలోచన కలిగి పెద్దలను సంప్రదించి ఒక ఆలోచన తీసుకొచ్చారు ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యము ఈ ఆరోగ్యం అన్నటువంటిది విలువైంది కాబట్టి ఈ రోజుల్లో ఒక హాస్పిటల్ వెళ్ళాలి ఒక దోమకాట ద్వారా కొన్ని లక్షలు తున్నాయి దాని దాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి ఆలోచన కలిగి మనిషికిన్ని డబ్బులు తయారు చేసుకొని ఈ దోమల మిషన్ కొనుక్కొచ్చి ప్రతిరోజు సాయంత్రము ప్రతి వాడలో యూతందరూ కలిసి తిరిగి ఈ దోమలు నివారించడానికి సంహరించడానికి వారొక మంచి ఆలోచన తీసుకొచ్చినందుకు మేము సంతోషిస్తున్నాం మా యొక్క కాలనీ కాపాడుకోవటము కాలంలో కాలనీలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండటకు ఈ కృషి మా యూత్ సం కలిగించినందుకు మేము సంతోషిస్తూ మేమందరం సహకరిస్తున్నాం చాలా ఉంది అంటే నగరానికి చివరన ఈ కాలనీ ఉన్నది కాబట్టి దోమలు ఎక్కువగా ఉన్నందున ఈ మిషన్ మీరు తీసుకున్నామని చెప్తారు అవును ఇప్పుడు నగరే నగరంలో నుండి ఇది కాలనీ నగరానికి దూరంగా ఉన్న ఎందుకంటే ఇప్పుడున్న సీజన్ ఏంటంటే కంప్లీట్ అది ఎంత దూరంలో ఉన్నా దగ్గరలో ఉన్నా కానీ తప్పకుండా ప్రతి వాడను దోమల దాడి అవుతుంది కాబట్టి ఈ దాడిని నివారించడానికి దోమల దాడిని నివారించడానికి ఒక మంచి ఆలోచన తీసుకొని ఆ సెల్ఫ్గా అందరూ కలిసి పని చేయడానికి నిర్ణయించుకున్నటువంటి మా యొక్క కమిటీ పెద్ద మనుషులందరూ కలిసి ఈ విధంగా చేసినటువంటి పని కాబట్టి మీకు అంత ఆనందిస్తున్నాం మేము తగు జాగ్రత్త తీసుకోవడానికి మేము సిద్ధపాఠగా గురి మీ పేరు సార్ నా పేరు నతానియర్ హాస్టల్ బేడబుడి కాలనీ రేకుర్తి మీరు చెప్పండి సార్ ఎట్లా ఆలోచన వచ్చింది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు ఎందుకోసం తీసుకున్నట్టు ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం మా కాలనీలో మా యూత్ పిల్లలు ఇక్కడున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు దోమల కాటుతో జ్వరాలు వచ్చి మలేరియా వచ్చి డెంగ్యూ వచ్చి హాస్పిటల్ పడితే మేము చేసుకొని బతికేటోళ్ళం ఆ వ్యాధితోటి ఆ హాస్పిటల్లో ఖర్చులకు సరిపోలేక నానా ఇబ్బందులు పడుతున్నాము నానా కష్టాలు పడుతున్నాము ఇక్కడ ఇలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయని మేము మున్సిపాలిటీకి ఫోన్ చేయడం జరిగింది కానీ ఈ కరీంనగర్ జిల్లాలో ఒకటే ఉన్నది పొగగొట్టేది అరవై డివిజన్లకు జిల్లా లెవెల్లో మొత్తం ఒకటే ఉన్నదని చెప్పడం కూడా జరిగింది ఆ విషయం మా పిల్లలు యూత్ పిల్లలు కూడా వినడం జరిగింది మరి ఒక్క డి ఒక జిల్లాలో మరి ఒకటే ఉన్నదంటే ఈ ఈ డివిజన్లల్లో ఈ అరవై డివిజన్లల్లో పొగ కొట్టుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటూ రావాలంటే ఆ లోపు పేషెంట్లు ఎక్కడికో ఆగమైపోయి మూమెంట్ ఉన్నది జ్వరాలతో చనిపోయే మూమెంట్ ఉన్నది డెంగ్యూ వ్యాధితో ఇంత ముందుకు చనిపోయే రోజులు కూడా ఉన్నాయి మరి ఇట్లయితే బాగుండదు మరి మనం అందరం నిర్ణయం తీసుకొని మా పెద్దలకు కుల పెద్దలకు చెప్పి మనం ముందుండి మరి ఈ దోమలకు ఈ దోమలు పోవాలంటే ఈ దోమలకు సంబంధించిన పొగ గొట్టాముని మరి ఖచ్చితంగా మిషన్ తీసుకొచ్చుకోవాలన్న ఆలోచన మా పిల్లలకు వచ్చింది అదే విధంగా మమ్మల్ని పెద్దల్ని అందరినీ కూడా పిలిపించి మేము ఈ ప్రయత్నం చేద్దామనుకుంటున్నాము మరి ఎట్లా ఉంటుంది అని అంటే మంచి ఆలోచన ఇలాంటి ఆలోచనలా ఈ కరీంనగర్ జిల్లాలో ఏ డివిజన్లో కూడా రాలే మంచి ఆలోచన వచ్చింది మేము మొత్తం సపోర్ట్ ఉంటాం మీకు మరి మీరు చేసే మీరు ఆలోచించిన కార్యక్రమం ఖచ్చితంగా తీసుకురండి అందరి సహకారంతో మరి ఖాళీలో ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకోవాలన్న ఆలోచన మీకు కలిగింది కాబట్టి మీకు కలిగినందుకు చాలా సంతోషం అని చెప్పడం కూడా జరిగింది ఇక్కడ ఖాళీల్లో మరి మా తోట అయితే గింత అవుతుంది మరి అందరు కూడా సహాయం చేయాలంటే ఖచ్చితంగా అందరు కూడా సహాయపడ్డరు ఎవరికి దోషింది వాళ్ళు సహాయ సహాయపడ్డరు కాబట్టి మేము ఈరోజు కరీంనగర్ జిల్లాలో బేడాబుడిగినాల నగర్లో మేము తీసుకొచ్చుకుంది ఈ డివిజన్లో ఈ అరవై డివిజన్లో ఫస్ట్ సెకండ్ ఫస్ట్ ఏమో మున్సిపాలిటీది తర్వాత మాదే అని మేము అనుకుంటున్నాము కాబట్టి అరవై డివిజన్లలో కూడా ప్రతి ఒక్కరు కూడా మాలాగనే ఆలోచించి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ అక్కల్ని చెల్లల్ని తమ్ముళ్ళని అందరి దగ్గర బంధువుల్ని డివిజన్ల అరవై డివిజన్లలో నాయకులు అనేవాళ్ళు మరి ఖచ్చితంగా కాపాడాలన్నది ఆలోచన మేము అనుకుంటున్నాము ఫస్ట్ మా డివిజన్ నుంచి ముందుకు తీసుకొచ్చినాము కాబట్టి మీరు కూడా మేము చేసే ప్రయత్నం మీరు చూసి ఈ అరవై డివిజన్లలో ఈ కరీంనగర్ జిల్లాలో ప్రతి ఒక్కరిని కాపాడాలని మా ఎమ్మెల్యే గారినైనా సరే మా మంత్రి గారినైనా సరే మా మంత్రి పొన్నం సరే మా అందరూ నాయకులైనా సరే మరి కాపాడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఖచ్చితంగా ఈ పిల్లలు మా యూత్ ఈ నిర్ణయం తీసుకున్నందుకు మరి మంచి ఆలోచన ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరగాలి ఇలాంటి పబ్లిక్ చాలా మందిని కాపాడాలి మీకు దోషిన ఆలోచన ప్రకారంగా ముందు తీసుకొస్తే మా పెద్ద మనుషుల ఆలోచన కూడా అన్ని రకాలుగా ముందుండి కూడా నడిపిస్తామని చెప్పి వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంటాం అని చెప్పడం కూడా జరుగుతున్నది కాబట్టి మీరు తీసుకొచ్చిన ఈ ఆలోచనకు మీకు చాలా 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 థ్యాంక్ యూ అని చెప్తున్నాం మేము కాబట్టి ఇలాంటి మంచి పనులు ఇంకా చాలా చేయాలి మీరు కాబట్టి మీరు చేసిన పనులకు చాలా సంతోషం ఈ అవకాశం ఇచ్చిన మాకు మా కాలనీకి మా డివిజన్కు మీ రుణపడి ఉంటామని కూడా మీ ప్రత్యేకంగా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం మీ పేరు చెప్పండి సార్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిదో డివిజన్ ఇన్చార్జి పర్వతం మీ సార్ లక్ష్యం ఇదండి ఫాగు స్ప్రే మిషన్ ఈ మిషన్ను కరీంనగర్ నగర శివారులో కొత్తగా కరీంనగర్ నగరపాలక సంస్థలో విలీనమైన రేకుర్తి రేకుర్తిలోని పంతొమ్మిదవ డివిజన్ పరిధిలో బేడ బుడుగ జంగాల కాలనీ వాసులు వాళ్ళు స్వచ్ఛందంగా ఈ ఫాగు స్ప్రే మిషన్ను కొనుక్కోవడానికి నిర్ణయించుకొని సొంత డబ్బులతో చందాలు వేసుకొని కొన్నామని చెప్తున్నారు దోమల బెడద ఇక్కడ ఎక్కువగా ఉన్నది పందుల బెడద ఎక్కువగా ఉన్నది దాంతో మా పిల్లలు రోగాల బారిన పడుతున్నారని వారిని కాపాడుకోవడానికి మేము మా సొంత డబ్బులను వెచ్చించి ఈ మిషన్ను తీసుకోవడం జరిగిందని వాళ్ళు చెప్తున్నారు చాలా ప్రశంసించదగ్గ విషయం ఫస్ట్ ఫాగు స్ప్రే మిషన్ ఏ విధంగా పనిచేస్తుందో దోమల నివారణ కోసం దీన్ని ఉపయోగించడం జరుగుతుంది విశాల మలేషన్ గారు ఫాగు స్ప్రే మిషన్తో స్ప్రే చేస్తున్నటువంటి దృశ్యాలను చూస్తున్నారు వేళ కాలనీలో పంతొమ్మిదవ డివిజన్ కరీంనగర్ కార్పొరేషన్ మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్ ఇది మనందరూ ఛానల్ దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి మరిన్ని వార్తలు వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి ఫర్ మోర్ వీడియోస్ ఫర్ మోర్ అప్డేట్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మాకు సహకరించండి అస్లాంలేకం నమస్కారం ధన్యవాదాలు